హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జుట్టు కోడి కూర అండి. చాలా బాగుంటుంది. మన నాటుకోడి కూరలాగే దీన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇక్కడ నేను 1.5 కేజీ కోడిని కాపి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయించామండి. ఇందులోనే మనకి చిన్న చిన్న ఎగ్స్ కూడా వస్తాయి. అవి కూడా మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఉన్న ఎగ్స్ని లాస్ట్లో మనము యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నింటినీ 2-3 సార్లు శుభ్రంగా ఇలా కడగాలి. ఈ చికెన్ ముక్కలని ఇందులో వచ్చే రెడ్ కలర్ వాటర్ అంతా పోయే వరకు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా నీట్గా ఫ్రెష్గా కడుక్కుంటే మనకి నీచు వాసన రాదు. ఇప్పుడైతే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఆనియన్స్ తీసుకోవాలండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న చికెన్లో కొద్దిగా పసుపు, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలండి. ఇది 1.5 కేజీ కాబట్టి కొంచెం అల్లం ఎక్కువగానే పడుతుంది. కారం మీ ఇష్టం అండి, కారం తినేది బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ కారం వేసాను, ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసానండి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. నేను ఎప్పుడు ఇలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర చికెన్లోనే వేసి కొద్దిగా కలుపుతానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్కి అంతా ఈ మసాలా అంతా పట్టే వరకు కలిపి మనం కాసేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. అందులో 2 పావుల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కూరని కుక్కర్లో వండితేనే చక్కగా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఫ్రెష్గా పట్టుకున్న ఇలా అల్లం పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో పుదీనా, అల్లం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కర్రీకి బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇదంతా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కలిపెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా నూనెలోనే కొద్దిసేపు ఇదంతా బాగా ఉడకనివ్వాలి. ఈ చికెన్ ముక్కలన్నింటినీ ఆయిల్లో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలైనా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం. మనం కర్రీ కలుపుకునేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను కొబ్బరి గసాల పౌడర్ ఒక 3 స్పూన్లు వేసానండి. ఇందులోనే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకి కావాల్సిన గ్రేవీ కోసం అలాగే ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సూప్ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ కర్రీని పులుసులాగే చేస్తున్నానండి, అందుకోసం కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే లాస్ట్గా నేను కొంచెం ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. ధనియాల పౌడర్ చాలా బాగుంటుంది లాస్ట్కి వేసుకుంటే. ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. మీకు అయినా ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఇంకొక విజిల్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఫస్ట్గా తీసి పక్కన పెట్టుకున్న చిన్న చిన్న గుడ్లని లాస్ట్గా వేసుకోవాలండి. చూడండి, నాకైతే 5 విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ మూత తీసి ఒకసారి నేనైతే ఈ ఎగ్స్ని అందులో వేసుకుంటున్నానండి. మనం పక్కకి కొంచెం ఎగ్స్ వేసుకుంటే అవి ఈజీగా ఉడికిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఎగ్స్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ 5 మినిట్స్ తర్వాత గుడ్లు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. కూర కూడా కొంచెం దగ్గర పడింది, ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. మీరు కూడా ఎప్పుడు నార్మల్ చికెనే కాకుండా ఇలా వెరైటీగా జుట్టు కోడి కర్రీ కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.